ఎరా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మధ్యలో ఒకరు దూరి ఎరగదీసి వెళ్ళాడు. ఏం పీకుతున్నారా మీరంతా?
మీరందరూ వాడిని వదిలేసి అరవకండి,
ఏంటో కనుక్కోండి.
అందరూ గమ్మున ఉండండి, అందరూ కూర్చోండి రా, అరవకండి రా, కూర్చోండి. హలో,
నేను హైవే పెట్రోల్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీ నెంబర్ నుంచి ఈ మొబైల్కి చాలా మిస్డ్ కాల్స్ వచ్చాయి.
మా అబ్బాయి ఎక్కడున్నాడు?
మీ అబ్బాయి యాక్సిడెంట్ అయి రోడ్లో పడున్నాడు సార్.
ఏంటది యాక్సిడెంటా?
ఏంటి యాక్సిడెంటా?
యాక్సిడెంటా?
ఇలా ఇవ్వండి.
ఎక్కడ ఏమిటో కనుక్కోండి.
ఎవరు మాట్లాడేది?
నా బిడ్డకేమైంది? ఎక్కడున్నాడు చెప్పండి.
సార్, లారీ గుద్దేసినట్టుంది సార్, బాగా దెబ్బలు తగిలాయి.
వెంటనే దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేయండి.
సార్, అంబులెన్స్లో ఎక్కించి తీసుకెళ్తున్నాను సార్.
అడ్మిట్ చేసి నాకు ఫోన్ చేయండి.
ఇంకెవరైనా అయి ఉంటే బతకడమే కష్టమై ఉండేది. బట్ ఈయన త్వరలోనే కోలుకుంటారు, మీరేం దిగులు పడకండి. సుసి సుసి అని కలవరిస్తున్నాడు. ఎవరా అమ్మాయి? అందుబాటులో ఉంటే వెంటనే పిలిపించండి.
హలో, బాగున్నాడు, అరవకండి అరవకండి, ఏమీ లేదు, భయపడాల్సింది ఏమీ లేదని చెప్తున్నాను కదా.
బాలు ఎలా ఉన్నాడో చెప్పండి చౌదరి గారు, చెప్పండి. గారు, ఎవరెవరో ఏదోదో అంటున్నారు, అసలు ఏమైందయ్యా?
బాధపడకండి, బాలుకు ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు.
క్షేమంగా తిరిగి రావాలి, అందుకోసం మా ప్రాణాలైనా ఇస్తాం అయ్యగారు.
దయచేసి నేను చెప్పేది కాస్త వినండి. బాలు క్షేమంగా ఉన్నాడు. హాస్పిటల్ దగ్గరికి ఇలా గుంపులుగా వచ్చి అరవకూడదు. మన బాలు కోసం మీరందరూ ప్రార్థిస్తున్నారు కదా, వాడు త్వరలోనే తిరిగి వస్తాడు. అమ్మవారి దయ కూడా ఉంది.
ఏంటరా ఇది, అందరూ పనులు కూడా మానేసి ఇక్కడికి వచ్చి నుంచున్నారు. ఉండండి ఉండండి ఉండండి.
ఏంటి అయ్యగారు, హాస్పిటల్కి ఏమో రావద్దంటారు, ఇంటికి వస్తే ఏమి చెప్పనంటారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బాలు బాగా తేరుకున్నాడు, ఇంకేం భయం లేదు, వచ్చేస్తాడు, త్వరలోనే వచ్చేస్తాడు.
ఎక్కండి గారు.
రేయ్, నువ్విక్కడేం చేస్తున్నావురా? బాడుగు దొరుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చుగా. పెళ్ళాం బిడ్డలకి ఎంత అన్నం పెట్టాలన్న జ్ఞానం ఉందా నీకు అసలు?
ముష్టెత్తుకుంటారులే, దానికేంటి ఇప్పుడు? బాలు ఇప్పుడు వస్తాడని అల్లాడిపోతుంటే అన్నం తింటామా ముఖ్యం?
అది కాదురా.
మాట్లాడకండి గారు, బాలు మీకు ఒక్కడికే బిడ్డ కాదు, మా అందరికీ అలాగే.
ఆ బుట్ట అందులో పెట్టు.
నేను టచ్ చేస్తూ ఉంటాను, నొప్పుంటే చెప్పు బాబు. ఇక్కడ నొప్పుందా? ఇప్పుడు ఇక్కడ నొప్పుందా? స్లోలీ స్లోలీ, మెల్లగా.
రేయ్, మనలో మనమే మాట్లాడుకుంటూ ఉంటే ఎలారా? సుశీకి నిశ్చితార్థం జరగబోతుందన్న విషయం బాలుకి చెప్పేద్దాంరా.
రేయ్, వాడు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా సుసిగిసి అన్నారనుకో చంపేస్తాను, జాగ్రత్త.
రేయ్, చెప్పకపోతే వాడు చంపేస్తాడ్రా.
మనకి బాలు ముఖ్యం. ప్రస్తుతానికి సుసి గురించి వాడికేం చెప్పొద్దు.
బాలు, టెన్షన్ అవ్వద్దు బాలు, మా మాట విను బాలు. రే, నువ్వనే చెప్పరా.
వద్దు బాలు, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో వద్దు. నీకు నయం కానీ తర్వాత తీరిగ్గా అన్ని చూసుకుందాం. ఇప్పుడు సుశీ గురించి ఏం ఆలోచించుకో.
వదిలేయమంటావరా? వదిలేయమంటావా? తను నన్ను నమ్మిందిరా, నన్ను వదిలేయొద్దు అని ఏడ్చిందిరా. రే, నమ్మక ద్రోహం చేయమంటావా? నమ్మక ద్రోహం చేయమంటావా? పోండ్రా, పోండి. నేనేం తప్పు చేశాను?
ఆ సింహాచలాన్ని వదిలిపెట్టడానికి వీల్లేదే గారు. మీరు ఒక్క మాట ఊ అనండి, వాడిని వెళ్ళి నరికేసి వస్తారు. అసలు వాడు ఏమనుకుంటున్నాడు?
చౌదరి గారు, ఈసారి సింహాచలాన్ని వదలకూడదు.
అవును
బెంగళూరులో మనకు మనుషులు ఉన్నారు చౌదరి గారు, ఏం చేయమన్నా చేస్తారు. ప్రాణాలతో నిలువున తగలబెట్టేమంటారా?
అవును, రండి మనం వెళ్ళి వాడు వేసేసి వద్దాం.
రే, ఎవరూ వెళ్ళొద్దు, వాడి వల్ల అవుతుందనే వాడు వెళ్ళాడు. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది, వాడు ఆ పిల్లని తీసుకొస్తాడు.
సుశీ నన్ను ఎంత గాఢంగా ప్రేమించిందో నాకు తెలుసు. తనెందుకలా అనిందో కూడా నాకు తెలుసు. నేను లేకుండా సుశీ బతకలేదు. తను లేకుంటే నేను అంతే. మా ఇద్దరి మధ్య ఒక అందమైన అనుబంధం ఏర్పడింది. ట్రైన్ టైమింగ్ ఏంట్రా?
One thirty Bengaluru express Balu, correct గా వచ్చేస్తుంది. గన్ టైం.
ఇంకా పావు గంట ఉందిరా.
వీడేంట్రా ఇలా గుద్దేసి వెళ్తున్నాడు?
ఫిగర్ వస్తుందని కానీ ఎంత స్పీడో చూసావా? వచ్చేది అబో ఫార్టీయో బిలో ఫార్టీయో తెలియదు. కాటికి కాళ్ళు చాపుకున్న ఎవరైనా బామ్మ వస్తే అప్పుడు తెలుస్తుంది.
బామ్మ కూడా ఫిగరే కదరా.
చీనీ ఎంకమ్మ.
సార్ బెంగళూరు ట్రైన్ వచ్చేసిందా సార్?
మార్నింగ్ బాలు. బండి వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది.
పోరా చెత్తనాయాలు, అన్ని తప్పుడు ఇన్ఫర్మేషన్లే.
చెత్తనాయాలు కాదు,
అంతే.
మోహన్ చూడు.
రే పాపరా అమ్మాయి, అసలే ఈ ఊరికి కొత్త, ఎక్కడెక్కడ తిరుగుతుందో ఏంటో.
బాలు, ఏ వన్ కంపార్ట్మెంట్ దగ్గర వెయిట్ చేయదా?
నాకొచ్చే కోపానికి మొహం పగిలిపోద్ది. ఆ అమ్మాయి కనుక మిస్ అయిందో ఇవాళ ఉంతరం మీ అందరికి.
మామా, ఆ పిల్ల ఎలా ఉంటుందో నీకైనా తెలుసా?
నాకేం తెలుసురా, సేటు చెప్పాడు కదా అని వచ్చాం, కనీసం ఫోటో కూడా ఇవ్వలేదు. ఛే, ఇప్పుడు ఏం చేయాలి?
అయ్యో, ఇప్పుడు ఎలా కనిపెట్టడం?
ఆ సుసి సుసి అని కేకలేసుకుంటూ వెళ్ళు. వెళ్ళు వెళ్ళరా వెళ్ళు.
ఆ సుసి సుసి అన్నారు, కసి కసిని ఆడపిల్ల వెంట పడకు.
అలాగే. ఓకే.
డై దున్నపోతులా తయ్యకు, లోపల ఉందేమో చూడు.
సుసి, సుసి, ఇక్కడ కసి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సుసి సుసి సుసి.
లోపల సుసి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇదిగో నా కసి.
రే ఏంట్రా?
నేను చూసుకుంటాను.
నమస్తే బాలన్న, ఏంటి ఇలా వచ్చావు? ఏదైనా ప్రాబ్లమా?
ఏం లేదు, నేను చూసుకుంటానులే.
ఏంటండి నా షర్ట్ ఎందుకు పట్టుకున్నారు?
నీ జేబులో పర్సు ఉందేమో చూడు.
లేదండి.
ఈడు జేబులో ఉంటుంది చూడు. అయ్యో అవును సెటు, మన వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు, ఎలాగైనా కనిపెడతానులే. మొట్టమొదటిసారిగా సుశీని నేను అప్పుడే చూశాను. తనే సుశీ అని నాకు అప్పుడు తెలియదు. కానీ తనే సుశీ అయి ఉంటే బాగుండేదని నా మనసు కనిపించింది. సుశీని చూడగానే ఇన్నాళ్ళు నేను ఎదురు చూసింది ఈ అమ్మాయి కోసమేనా, ఈ క్షణం కోసమేనా అనిపించింది. తర్వాత నాకేమీ కనిపించలేదు. సుశీ సుశీ మాత్రమే కనిపించింది. తనే సుశీ అయి ఉండాలని నా మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ దగ్గరికి వెళ్ళాను. నేనే సుశీ అని చెప్పు, నేనే సుశీ అని చెప్పు, నేనే సుశీ అని చెప్పు.
మీరు బాలు కదూ?
సుసి, ఇటువంటి నేను తీసుకొస్తాను.
వదిలే, పర్వాలేదు.
నన్నెలా గుర్తుపట్టారు?
సింపుల్, అంకుల్ ఫోన్ చేసి చెప్పారు నన్ను తీసుకెళ్ళడానికి బాలు అనే ఒక అతను వస్తారని. అతను ఎలా ఉంటారంటే ఒక చోట నిలబడకుండా హుషారుగా అటు ఇటు తిరుగుతూ చాలా ఫ్రెండ్లీగా, స్మార్ట్ గా, బయటికి బుద్ధిమంతుల్లా, లోపల ఫైర్ తో ఓవరాల్ ఇమాజిన్ చేసుకుంటుంటే మీరే వచ్చారు. మీరే బాలు అంటారని మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. వచ్చేసారు. చివరిగా అంకుల్ మాట చెప్పారు, మీరు చాలా డీసెంట్ అని.
భలే కనిపెట్టేశావు మావా. ఏంట్రా మావా సైలెంట్ గా వస్తున్నావు?
పరువు తీకు సుసి నన్ను డీసెంట్ అనుకుంటుంది, అలాగే మెయింటైన్ చేయండి.
వదిలేసిపోతారేంటి?
అందుకని మెడ కూడా తిప్పకుండా మిలిటరీ వాళ్ళగా స్టిఫ్ గా రావాలా?
మూసుకొని రారా.
ఇలా చూడమ్మా, వీళ్ళ ఇంట్లో నేను డ్రైవర్గా చేరినప్పటి నుండి వీళ్ళలో ఒక్కరు కూడా ఇంతవరకు నా బండి ఎక్కలేదు. పని చేయకుండానే జీతం తీసుకుంటున్నాను. నువ్వు వచ్చావు కదా, ఈ రోజు నా డ్రైవింగ్ పవర్ ఏంటో చూపిస్తాను. ఓకే, ఇది నేను వెనక పెడతాను, నువ్వు ముందు కూర్చో.
నువ్వు వెళ్ళి కార్లో కూర్చో సుసి.
మరి మీరెంత?
మేము బైక్ లో వస్తాం.
అయితే నేను బైక్ లోనే వస్తాను.
మరి నేను ఎవరితో వెళ్ళాలి?
లగేజ్ జాగ్రత్తగా తీసుకురా.
అలాగే. నా కారుకి ఎప్పుడు మోక్షం దొరుకుతుందో.
డీసెంట్ గా మెయింటైన్ చేయాలి కదా, బైక్ నడిపేటప్పుడు కూడా అలాగే మెయింటైన్ చేయి.
అంతేనా?
అంతే.
రే బాలు, ఓవర్ స్పీడ్ కాస్త తగ్గించమ్మా.
ఇది బండా ఎద్దుల బండా? వెళ్ళు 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 వెళ్ళు, నీ టైం బాగుంది. బండి నెట్టుకుంటూ వెళ్ళ పెట్రోల్ మిగులుద్ది. ఎక్స్క్యూజ్ మీ, కాస్త దారిస్తే అలా వెళ్ళిపోతాను.
ఎమర్జెన్సీ వాటిలో పుట్టావా? ఎందుకంత తొందర? పో.
హలో అంకుల్, నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
I'm very sorry, నేను గర్ల్స్ కి లిఫ్ట్ ఇచ్చిందే లేదు.
అంకుల్ అంకుల్, ఈ ఒక్కసారికి మీ పాలసీ మార్చుకోకూడదా?
ఏమేం చూసి సైకిల్ వెళ్తానంటున్నావు?
మరేం చేయను, నువ్వు బైక్ నడుపుతున్నావు, ఎద్దుల బండి నయం.
ఎంత మాట అన్నావు, ఇప్పుడు చూడు.
ఏందమ్మా సుమతి, మా కొట్టు మీద ఎప్పుడు దయ చూపిస్తా?
ఇదిగో ఇయ్యాల వచ్చానుగా.
అవును, సేటు గారు మాలేసుకున్నారు కదా మరి.
సేటు మాల తీస్తాడు.
ఏ
మా సుసి వచ్చింది కదా, మాలేసుకుంటే నీసు చేయడం కుదరదు, నీసు లేకపోతే మాకెవరికి ముద్ద దిగదు కదా. తనేమో పెద్దింటి పిల్ల, ఉన్నంత వరకు రుచిగా వండి పెట్టాలి కదా, అందుకే మాల తీస్తాడు.
అయితే మాల తీసి అంత దగ్గర బంధువులా?
మరే సుశీల నాన్న దగ్గరే మన సేటు పదిహేను ఏళ్ళకి పైగా పనిచేశాడు. అప్పుడే నడివిరిగి మన సోదరి గారి దగ్గర పనిలో చేరాడు. సుసి మన సేటు ఎత్తుకు పెంచిన పిల్ల. మా అబ్బాయి చిన్నప్పుడు సుసి వాడిని ఎదిగెదిగో మాటల్లో పెట్టి ఎముకలేస్తున్నావు.
నువ్వు ఇంటికెళ్ళి సుమతి, మెత్తటి ముక్కలు చూసి పట్టుకొస్తాను. వెళ్ళు.
అట్టగే వచ్చేటప్పుడు వడ్డీ డబ్బులు మర్చిపోక.
సుమతక్క, నీ చేత్తో వండే పులుసులో ఇవన్నీ ఉడికిపోవాలని ఎంతగా ఆశ ఎదురు చూస్తున్నా చూడక.
ఇదిగో సొల్లు కబుర్లు ఆపి బుట్ట తీసుకొని ఇంటికాడికి రా.
చేపలు రొయ్యలు బొమ్మిడాయలే.
రూమ్ చాలా ప్లెజెంట్ గా ఉంది అంకుల్.
ముందు ఇదే నా రూమ్. నువ్వు వస్తున్నావు అనగానే కొత్త టీవీ, కొత్త ఫ్రిడ్జ్, కొత్త ఏసీ అదర కొడుతున్నావు సేటు.
ఆ కాలు దించరా.
నిజంగానా? నేను ముందుగానే చెప్పాను కదా అంకుల్, నా కోసం స్పెషల్ గా ఏం చేయొద్దని.
నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు బాగుండాలి అంతే.
మంచి స్మెల్ వస్తుంది. మటన్ ఫిషా?
సుమతి నీ కోసం కిచెన్ లో మిలిటరీ హోటల్ నడుపుతోంది. పద.
రా. ఏంటి అంకుల్, బెంగళూరుకి వచ్చే ఉద్దేశమే లేదా?
ఏ పండు, మంచినీళ్ళు పిల్లాడువా నువ్వు?
నువ్వే వెళ్ళి తీసుకోపో.
సేటు, దీన్ని ఎక్కడ పెట్టాలి?
అక్కడ పెట్టు.
సేటు, కొంచెం నీళ్ళు ఇవ్వు.
వినిపించలేదు.
ఏ సుమతి, కొంచెం మంచి నీళ్ళు ఇవ్వు.
ఏ నువ్వే తీసుకుని తాగ. అందరికీ నేను పని చెప్తుంటే ఇది నాకు ఆర్డర్ రాస్తా.
ఏయ్, అతను ఎంత టైర్డ్ అయ్యి వచ్చాడు, మంచినీళ్ళు అడిగితే ఇవ్వకూడదా?
వద్దు సుసి. అయ్యో, నీకు ఆడి గురించి తెలీదమ్మా.
లేదు లేదు, ఒక్కసారి చూస్తే చాలు ఎవరెలాంటి వాళ్ళు తెలుసుకోవచ్చు. అతను చాలా మంచివాడు.
బాలు మంచోడా? అయిపోయావు.
అదే మంచినీళ్ళు అడిగారు కదా, ఎవరు పట్టించుకోలేదు.
నువ్వు చాలా మంచిదాను సుసి. సుసి, ఆ ఫ్యాన్ కొంచెం ఆన్ చేయవా? బాగా వేడిగా ఉంది. సుసి, ఆ ఫ్యాన్ కొంచెం ఇటువైపు తిప్పు. ఇటు ఇటు ఇటు. ఏ సుసి, కొంచెం లెఫ్ట్ తిప్పు. Left left. అంతే, అలాగే ఉంచు, స్టడీ. సుసి, ఆ టేబుల్ కొంచెం ఇటువైపు జరుపువా?
ఏంటి
పెయిన్ అమ్మడు. జరుపు. కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. ఓవర్గా ఉందా? సరే నేనే పెట్టుకుంటానులే.
సుసి, ఇవాళ నువ్వు రిలీజ్ అయినట్టే. ఇటీ
సుసి, తనతో ఏంటి మాటలు? ఈ టేబుల్ మీద నవరత్న ఆయిల్ ఉంటుంది, ఇవ్వు.
ఏంటది?
నడు నొప్పి సుసి, లేవలేకపోతున్నాను. సుసి, కొంచెం పెయిన్గా ఉంది, నీ చేత్తోనే రాసేవా? అదే ఆ పంచ్ ఇచ్చినప్పుడు కొంచెం లాక్ అయింది, ప్లీజ్. ఏం సెటు విశేషమా?
ఉపవాసం అయ్యా.
మటన్ ఫిష్ కొన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఒట్టి పుకారు, మొత్తం లాగించేస్తాడు, మనకేం మిగల్చడు. రారా
సుసి, దిక్కులు చూడకుండా పంచ్ చూడు. జాగ్రత్త, మెల్లగా, కొంచెం వెనక. ఆ మసాజ్ కూడా సరిగ్గా చేయడం తెలియట్లేదు నీకు. ఏ మసాజ్ ఏమంటే కైమా కొట్టట్టు కొడతావేంటి?
గొంతు పిసికేస్తాను.
సారీ.
నీ బాగుందే సీను, అక్కడ దెబ్బలు తిన్నోడు హాస్పిటల్లో పడింటే నీకు ఇక్కడ ఆయిల్ మసాజా?
ఏంటి బాలు, ఈ రోజు ఫైట్ లో కొంచెం ఫోర్స్ ఎక్కువైనట్టుంది.
ఏం లేదు, ఫిగర్ కొట్టమనేసరికి బ్లడ్ కొంచెం హీట్ అయిందిరా.
కరెక్ట్ గా చెప్పారు.
ఏంటి కరెక్ట్? కొట్టానంటే అదేదో మంచి ఫిగర్ అయినా పర్వాలేదు, ఒక చెత్త ఫిగర్ కి ఇంత బిల్డప్.
మంచి ఫిగరో చెత్త ఫిగరో, ఫిగర్ ఫిగరేగా.
అవును.
చూసి
ఎవరా ఫిగరు?
నువ్వే.
నేనా? నీకు ఎంత కొవ్వుంటే నన్ను ఫిగర్ అంటావు? నిన్ను? ఏయ్, ఆగు. నన్ను ఫిగర్ అంటావా? ఏయ్, నేనేం చేశానో చూడు.
పాపం, వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత రకరకాల సమస్యలతో జీవితం మీదే విరక్తి పెంచుకుంది.
దొరికావో అంతే.
ఇక్కడున్నంత వరకు ఇదే నవ్వు సంతోషం తన ముఖంలో ఉండాలి. జాగ్రత్త.